గురుభ్యో నమః. ఆహార నియమాలు అనేది స్వాములు అనేది ఏకభుక్తం ఉంటుంది స్వామి. మాల విషయం ప్రతి స్వామి కూడా ఒకటేసారి అంటే మధ్యాహ్నం పూట ఏకభుక్తం భోజనం చేయాలి. నైట్లో అంటే రాత్రిపూట అల్పాహారం తినాలి. అల్పాహారం అంటే అల్పాహారమే.
స్వామి ఏకభుక్తాన్నం అంటే ఒకసారి క్లిక్ క్లియర్గా చెప్పగలుగుతారా స్వామి?
అల్పాహారం అంటే చెప్తాను. ఏకభుక్తం అంటే ఒకేసారి తినడం. ఇప్పుడు కొంచెం తిని మళ్ళీ గంట తిని ఇంత తిన్నా దాంట్లో కొంచెం ఇప్పుడు తింటా, మళ్ళీ గంట తింటా, మళ్ళీ కొంచెం తింటా అనేది ఉండదు. ఒకటేసారి ఇంత తిన్నా నీ కడుపు నిండా తిన్నా ఒకటేసారి తినాలి.
అంటే ఏ టైంలో పూజిస్తారు స్వామి?
తప్పకుండా నిజంగా చెప్పాలంటే పన్నెండు నుంచి ఒకటి మధ్యలో తినాలి ఎట్టి పరిస్థితుల్లో, అది కరెక్ట్. ఒకటి దాటితే పూజలు ఉన్నప్పుడు ఒకటి దాటవచ్చు, రెండు అయితే దాటకూడదు స్వామి. రెండు దాటితే అది రాక్షస రాక్షస తిండి అవుతుంది, అలా తినకూడదు, అది మంచిది కాదు.
స్వామి కొంతమంది స్వాములు అంటుంటారు, ఇది అపోహన నిజమా తెలుస్తలేదు కానీ ఉదయం పూట కూడా ఆ కొబ్బరి బొండలు కానీ అల్పారం పాలు కానీ పరిమితి లేకుండా తాగడం జరుగుతుందట, అది నిజమేనా స్వామి?
అంటే అది తాగుతున్నారా తాతలేరా ఇక్కడ మన మరికలైతే జరగ జరగడం లేదు. ఉదయం పూట పాలు తప్ప ఏం తాగకూడదు స్వామి, అది తాగకూడదు, అది మంచిది కాదు. మనం ఆల్రెడీ తత్వమసిలో రాసిరు, ఉదయం పూట ఏం తీసుకోకూడదు, పాలు ఒకటి తీసుకో, ఎవరైనా పాల భిక్ష పెడితే అంతే స్వామి. మధ్యాహ్నం మాత్రం ఒకసారి భోజనం చేయాలి. నైట్కు అల్ప ఉంటుంది, అల్ప తినొచ్చు.
స్వామి ఇప్పుడు పిల్లల స్వాములకు ఏపిస్తున్నారు కదా, వారు ఏ విధంగా తినబెట్టాలి?
మణికంఠ చిన్న చిన్న మణికంఠలు ఉంటారు. చిన్నపిల్లలు అనేది దేవునితో సమానం కాబట్టి వాళ్ళు ఎప్పుడు తిన్నా తినిపించు స్వామి. వాళ్ళకు మాత్రం రూల్స్ అండ్ రెగ్యులేషన్ వర్తించవు. చిన్నపిల్లలు అడిగినప్పుడు మాత్రం పెట్టాలి, ఎందుకంటే కన్యాస్వామి ముఖ్యంగా ఉంటారు కాబట్టి వాళ్ళ అది కూడా భిక్ష కాదు, మళ్ళీ పండ్లు, అన్నం కాదు, భిక్ష మాత్రం ఒకటేసారి వాళ్ళు కూడా ఒకటేసారి తినాల్సిందే.
అది కూడా భిక్ష కాదు, పండు.
పండ్లు కానీ ఇంకా ఏమైనా చిన్న చిన్న ఉంటే తినేచ్చు, కానీ భిక్ష మాత్రం ఒకటేసారి వాళ్ళకు కూడా.
ఒకటే సార్ వాళ్ళు.
స్వామి పండ్లు అంటే అల్పంగా తీసుకుంటారా అధికంగా తీసుకుంటారా?
పిల్లలు కడుపు నిండా తినవచ్చు, చిన్నపిల్లలు ఉంటే మాత్రం, మణికంఠలు ఉంటే మాత్రం వాళ్ళు తినవచ్చు.
రెండు రెండు అరటి పండ్లు, ఒక సేపు పండు అంతే.
ఎందుకంటే మన హిందూ సాంప్రదాయ ప్రకారం హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి కాబట్టి మన మాలను అనేది ఎక్కువ సంఖ్యలో అధిక సంఖ్యలో గణనీయంగా పెంచాలి. కాబట్టి మనము తరతరాల సాంప్రదాయం మన హిందువులే ఎక్కువ ఉన్నది భారతదేశం కాబట్టి, మన భారతదేశమే హిందూ దేశం కాబట్టి మన మాలలు ఎక్కువ పెంచాలి. మన పిల్లల్ని కూడా దానికంటే శాస్త్ర సాంకేతిక పరంగా ఆధ్యాత్మిక విలువలని ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళు ఎక్కువ రోజులు బతకడానికి అవకాశం ఉంటుంది స్వామి, ఆయుష్ కూడా పెరుగుతుంది. మన పిల్లలకు ముఖ్యంగా ఎంతసేపు ఉన్నా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ర్యాంకులు మొత్తం అని ఉరుకులాడుతున్నారు తప్ప ఈ ఆధ్యాత్మిక విలువలు, తల్లి అంటే ఏంటి, తండ్రి అంటే ఏంటి, గురువు అంటే ఏంటి, ఫ్రెండ్స్ అంటే ఏంటి, అమ్మ నాన్న అంటే ఏంటి, మొత్తం మీద ఇది కోల్పోతుంది. అందుకోసమే నైతిక విలువలు పెంచి ఆధ్యాత్మికతను పెంచాలంటే మన పిల్లలు కూడా ఇటువంటివి మాల నేర్పించి వాళ్ళకు నేర్పించాలి.
సరే స్వామి, ఇప్పుడు ఆధ్యాత్మిక విషయం అనేది అంటున్నారు, ఆ విషయం గురించి నేను అడగాలనుకోలేదు, ఇప్పుడు అడుగుతున్నా. మన సనాతన ధర్మం గురించి ఏమన్నా మాల అలా మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారా? ఎవరన్నా మాల వేసినప్పుడు అంటే ఇప్పుడు మాల అలంకరణ ఉన్నప్పుడు ఒకటే ఈ విధంగా ఉండాలి, మాల అలంకరణ అయిపోయినాక మన సంస్కృతి సాంప్రదాయాలు ఏ విధంగా ఉండాలని మన ఇంట్లో కానీ మన ఇంటి పక్కల కానీ మన మాల వేసుకున్న వాళ్ళకు కానీ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారా మీరు?
చేస్తున్నాం స్వామి, ప్రతి సంవత్సరం చేస్తున్నాము. మీరు అన్నట్టు మన సనాతన ధర్మము, హిందూ సాంప్రదాయాల గురించి ప్రతి ఒక్క స్వామికి ఇలా ఉండాలి, అలా ఉండాలి ప్రతి ఒక్కటి చెబుతుంటాము. ఎందుకంటే వాళ్ళకు తెలియదు కొంతమందికి. చాలా మంది కొలవండి, తర్వాత ఆ భగవంతుని కొలవండి, వీళ్ళు తల్లి తండ్రి గురువు దైవం, మీ గురువుని కొలవండి, వీళ్ళు తప్ప ఇంకెవరు కూడా దేవుళ్ళు కాదు. ఫస్ట్ మీకు తల్లిదండ్రులే మీకు నిజమైన దేవుళ్ళు. ఇకపోతే హిందూ సాంప్రదాయం సనాతన ధర్మం అంటారా, ప్రతి ఒక్క క్షణం అందరు చెప్పాల్సిందే. మన హిందూ సంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిందే. ఎవరు ఎవరైనా మన సనాతన ధర్మాన్ని చెడుగొడుతున్నారంటే మనం ఎదురు తిరగాల్సిందే, పోరాడాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు స్వామి. వాళ్ళు ఎంతకంటే అంత తెగ తెగించడానికి మనం సిద్ధంగా ఉండాలి కూడా. ఎందుకంటే ఇలా లేకుంటే మనల్ని ఇంకా వాళ్ళు ఏం చేస్తారో మీకు చూస్తున్నారు. మీ కారణాలు, అనివార్య కారణాలను మనకు ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే చాలా మంది మనల్ని తొక్కిలుస్తారనమాట. అందుకోసమే మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. వేరే మాత్రం మనం కించపరచవద్దు. వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం. స్వామి శరణమయ్యప్ప.
సరే స్వామి, ఇంకో చిన్న విషయము స్వామి. ఇప్పుడు ఇది ఉన్న వాళ్ళు ఆల్రెడీ అందరు మా కుటుంబం ఉంది కాబట్టి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, అంటే మా అంటే ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు ఉంటారు. ఆడపిల్లలకు కొంతమంది సంస్కృతి ప్రకారంగా గాజులు కానీ బొట్లు లేకుండా కానీ కొంతమంది ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఆ విధంగా మీరు పిల్లలకు చెప్పగలుగుతున్నారా డ్రెస్సింగ్ ప్రకారం కానీ? మన ఎట్లుంటా అంటే మన సనాతన ధర్మంలో ఆడపిల్లలు మొత్తం శరీరం కప్పుకుని ఉండాలి, అంటే బట్టలతో సహా. ఇప్పుడు ట్రెడిషన్స్ అన్ని చేంజ్ అవుతున్నారు, దాని గురించి ఏమన్నా చెప్పగలుగుతారా స్వామి?
మంచి ప్రశ్న స్వామి. ఒకటి స్వామి, మన ఆడపిల్లలే కాకుండా అంటే మన వాళ్ళే కాకుండా ప్రపంచంలో ఎక్కడ హిందువులున్నా తప్పకుండా బొట్టు పెట్టుకోవాలి. బొట్టు ఇక్కడ సహస్రనామాలు ఉంటాయి. బొట్టు పెట్టుకోవడం వలన నీకు అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్యన మనం బొట్టు పెట్టుకోవడం వలన నీకు తెలియకుండానే మీ మీ యొక్క ముఖ ఛందస్సు, ముఖంలో ఉన్న ఒక కాంతి పెరుగుతుంది. నెక్స్ట్ మనకు అనేకమైనటువంటి రోగాలు తగ్గుతాయి. ఇది చాలా మందికి తెలియదు. ఇప్పుడు మారుతున్న కాలంలో ట్రెడిషన్లో ఉరుకుల పరుగుల జీవితంలో చాలా మంది మీరు అన్నట్టు ఆడపిల్లలు బొట్టు పెట్టుకోవాలంటే నాముష్ పడుతున్నారు. అసలు బొట్టు పెట్టుకుంటే ఆ హిందూ కళ కనిపిస్తుంది కానీ స్వామి, బొట్టు పెట్టుకోవడం వలన మనకు తెలియకుండానే అనేకమైనటువంటి మానసిక సమస్యలు తొలగిపోతాయి స్వామి. మన లోపల మనకే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు కదా, మన మీద మనకే నమ్మకం వచ్చేస్తుంది. బొట్టు పెట్టుకుంటే నేను ఇంత అందంగా ఉన్నానా, ఆ అందం కూడా పెరుగుతుంది. అందం పెరగడం వలన మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నమ్మకం వస్తుంది. నేను మంచి పనులు చేయాలా, మంచి ఉత్సాహం ఉల్లాసం అన్ని కలిసి వస్తాయి స్వామి.
అట్లా అందుకోసం ప్రతి ఒక్క హిందువు ఎవరున్నా ప్రపంచంలో ఎక్కడున్నా బొట్టు మాత్రం పెట్టుకోకుండా ఉండకండి స్వామి. బొట్టు అనేది మన ధర్మం, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి తప్పకుండా. ఆడపిల్లలు ముఖ్యంగా మీరు అందరూ ఇంకో విషయం, గాజులు. ఇక్కడ ఆడపిల్లలకు గాజులు అనేది ఉట్టిగా స్వామి. ఈ గాజులు వేయడం వలన ఇక్కడ మన యొక్క ఆ మణికట్టులో గాజులు అక్కడిక్కడ తగలడం వలన అక్కడ ఉండే నాడులు యాక్టివేషన్ అయ్యి మనము ఆరోగ్యంగా ఉంటాము. అట్లా ఎందుకంటే ఆడవాళ్ళకే గాజులు ఎందుకు వేసుకుంటారంటే వాళ్ళు అనేక పనులు చేస్తున్నారు కాబట్టి. ముఖ్యంగా మీకు తెలుసో లేదు, ప్రపంచంలో సగటున ఆడవాళ్ళ కంటే మగవాళ్లకు గుండె జబ్బులు అధికంగా వస్తాయి. ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువ గాజులు ధరించడం వలన వాళ్ళ నరాలు ఎప్పుడు యాక్టివేషన్ ఉంటాయి. యాక్టివేషన్ కావడం వలన రక్త ప్రసరణ అనేది ఎక్కువ మంచిగా సాఫీగా జరిగి వాళ్ళకు గుండె జబ్బులు రావు. మగవాళ్ళకి అట్లా కాదు సార్. అందుకోసమే ఆడవాళ్ళు ఇంకోటి బాగా ఏడుస్తుంటారు. ఏడవడం వలన కూడా కూడా బాగా గుండె జబ్బు రాదు స్వామి. ఏడవడం ఏడవడం వల్ల కూడా యాక్టివేషన్ అవుతుంది నరాలు. ముఖ్యంగా గాజులు ధరించాలి స్వామి, ప్రతి ఒక్కరు ధరించాలి. స్వామి శరణమయ్యప్ప.
సరే స్వామి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న విషయం ఏంటంటే ఆడపిల్లలు ఎక్కువ ప్లాస్టిక్ వాడుతుండ్రు స్వామి బొట్టు.
చెప్పండి
అది ప్లాస్టిక్ వల్ల ఏమవుతుందంటే కెమికల్ కలుస్తుంది అందులో. అది వాడొద్దు యాక్చువల్గా. కెమికల్ అయినా ప్లాస్టిక్ అయినా ఆ బొట్టు వల్ల లేని రోగం వస్తుంది మనతోనికి. ఏమొస్తుంది? లేని రోగం తీసుకుంటున్నాం ఆ లిప్టిక్ వల్ల, ఆ ప్లాస్టిక్ బొట్టు వల్ల. యాక్చువల్ బొట్టు వాడకం అంటే కుంకుమ. ప్రతి ఆడపిల్ల వాడాల్సింది కుంకుమ వాడాలి. కుంకుమ వాడితే లక్ష్మీదేవి వచ్చినట్లనే వాళ్ళకు. అందుకనే ప్లాస్టిక్ వాడొద్దు ఎక్కడైనా ఆడపిల్లలు ప్లాస్టిక్ వాడొద్దని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి. ప్లాస్టిక్ వాడితే లేని రోగం మనం తీసుకుంటున్నాం. ఒక ప్లాస్టిక్ ఒక వాటర్ బాటిల్ భూమిలో మట్టిలో పూడిస్తే వెయ్యి సంవత్సరాలు పడుతుంది అది కరగటానికి. అంటే దాంట్లో ఎంత కెమికల్ ఉంటుంది అర్థమవుతుందా? ఒక మనిషి బాడీ తీస్తే ఒక సంవత్సరంకు మనం బొక్కలు చూరైతున్నాయి. కానీ ఒక ప్లాస్టిక్ బాటిల్ వెయ్యి సంవత్సరాలు పట్టినా బాటిల్ అట్లనే ఉంటుంది. అంటే కెమికల్, ఆ కెమికల్ వల్లనే మనుషులకి ఇప్పుడు వచ్చేది రోగం, గుండె జబ్బు, ఇవన్నీ క్యాన్సర్ అయ్యేది ఒక ప్లాస్టిక్ వల్లనే స్వామి. మనం హిందూ ధర్మాన్ని మార్చాలంటే ఫస్ట్ ప్లాస్టిక్ ని బంద్ చేపేయాలి. మనం తినే వస్తువు కానీ మనం వాడే వస్తువు కానీ ప్లాస్టిక్ వాడొద్దు స్వామి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది ప్లాస్టిక్ వాడొద్దు.
స్వామి శరణం స్వామి. గురుస్వామి చెప్పినట్టు ఈసారి మేము అంటే మర్కేళ్ళు మరికల్ మండలంలో, నారాయణపేట డిస్టిక్ లో మరికల్ మండలంలో మేము ప్లాస్టిక్ ని అవాయిడ్ చేశాం స్వామి. అంటే మనం తినే ఇస్తరాకులు ఉంటాయి కదా స్వామి, అన్ని ప్లాస్టిక్లో వాడుతున్నారు. సరే, ఏది ఏమైనా మేము ఈ సంవత్సరం మాత్రం ప్లా ఈ సంవత్సరం నుంచి ప్లాస్టిక్ బంద్ చేసినాం స్వామి. ప్రతి స్వామి కూడా మేము అందరూ కూడా ఒక మోదీ ఆకులు తినాలి, లేదంటే అరటాకులు శ్రేష్టం. ఇవి ఇవి లేదంటే స్టీల్ ప్లేట్ తినండి, మంచి కొత్తగా కొనుక్కోవచ్చు తప్ప ప్లాస్టిక్ ఇస్తరాకులు పడితే తినకండి స్వామి. మేము ఈ సంవత్సరం నుంచి బంద్ చేసినాము. మేము మాల వేసిన కాడి నుంచి ఎప్పుడు కూడా ప్లాస్టిక్ విస్తరాకులు తినలేదు. ఈ సంవత్సరం నుంచి ప్లాస్టిక్ మొత్తం, ప్లాస్టిక్ నీళ్లు కూడా స్వామి గ్లాసులు తాగండి, ఏం కాదు, ప్లాస్టిక్ మొత్తం బ్యాన్ చేయండి. మార్పు అనేది మన నుంచే, ఎవరినో ఒక్కొక్కరి నుంచే మార్పు జరగాలి స్వామి, మొదలవ్వాలి. అంతే తప్ప గవర్నమెంట్ తయారు చేస్తుంది, గవర్నమెంట్ బంద్ చేస్తే మనం వాడడం కాదని కాదు. మనం మనం వాడకుండా ఉంటే ఆటోమేటిక్గా కంపెనీలు బంద్ అయితే మనం వాడకుండా ఉంటాం కాబట్టి మన నుంచే మొదలు కావాలి.
ప్రపంచంలో అయ్యప్ప స్వాములు ఎవరున్నా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. దయచేసి ప్లాస్టిక్ ఇస్తరాకులు తినకండి స్వామి, ప్లాస్టిక్ గ్లాసులు నీళ్లు తాగకండి. స్టీల్ ప్లేట్ తినండి, రాగి ప్లేట్ తినండి, ఇత్తడి ప్లేట్ తినండి. కానీ ఇంకా నెక్స్ట్ మోది ఆకులు తినండి, అరటాకులు ఇంకా శ్రేష్టం. ఇవి ఏమైనా కూడా మీకు అందుబాటులో ఉంటే ఏవైనా దీంట్లో తినండి తప్ప ప్లాస్టిక్ ఇస్తరాకులు మాత్రం వాడకండి, వాడకండి, వాడకండి. స్వామి శరణమయ్యప్ప.